భారతరత్నకు నన్ను ప్రపోజ్ చేశారు. అప్పుడు బాలయోగి గారు చేశారు, మీకు తెలుసు. ఎర్రంనాయుడు గారు చేశారు క్యాబినెట్లో, మీకు తెలుసు. బీజేపీ వైస్ ప్రెసిడెంట్ షెకావత్ గారు చేశారు. ఇవన్నీ ఫ్యాక్ట్స్ కదా. నోబెల్ పీస్ ప్రైజే నేను తీసుకోలే. ఈ మోదీ గవర్నమెంట్ రాసిన లెటర్ మీరు చూడండి. గవర్నమెంట్ మినిస్టర్ ఇలాంటి ఆయన ఈ ప్రపంచంలో లేరు, నోబెల్ పీస్ ప్రైజ్ ఈయన అర్హులని. వద్దన్నా, ప్రైజ్లు వద్దులండి, భారతరత్నాలు వద్దండి, నాకు శాంతి కావాలి. 150 కోట్లు Indians, Muslims, peace loving Hindus, Christians. మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, 10 సమిట్లు పెట్టాను ఢిల్లీలో. అటెండ్ అవ్వని ప్రైమ్ మినిస్టర్ లేరే. ఎప్పటి నుంచి నా బ్లెస్సింగ్స్ తీసుకున్నారు? ఫస్ట్ 83 ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత ఈరోజు మన్మోహన్ సింగ్ గారు, మోదీ గారితో సహా ప్రతి ప్రైమ్ మినిస్టర్, దేవగౌడ్ గారు, చంద్రశేఖర్ గారు, విపి సింగ్ గారు, పివి నరసింహరావు గారు, రాజీవ్ గాంధీ గారు ఎందుకు నన్ను హోస్ట్ చేశారు? 81లో నేను సేవా కార్యక్రమాన్ని స్టార్ట్ చేశానండి. చిన్ననాటిలో దేవుని కృపలో పైకి ఎదిగిపోయాను. 81లో 42 years back నేషనల్గా ఫేమ్, ఇంటర్నేషనల్గా ఫేమ్. నా కొరకు 1,00,000 కోట్లు కాదు కదా, 1,00,000 రూపాయలు ఆస్తి లేకుండా లక్షల కోట్లు ప్రజలకు పంచి. నా బాధ ఏంటి? మన ఇండియా అప్పుల దేశం అయిపోయింది. చైనా ప్రపంచం 100 దేశాలకు అప్పిస్తుంది, మనం 100 దేశాల నుంచి అప్పు తీసుకుంటాం. మోదీ ఏమన్నారు? ఓ అమెరికన్స్ అంతా ఇండియా క్యూ కట్టేస్తారన్నారు. ఎవడు క్యూ కడుతున్నాడు? ఇండియన్స్ ఎక్కడికి వెళ్ళినా ప్రపంచం అంతా వీసాలు అవసరం లేదు అన్నాడు. వీసాలు ఇవ్వడమే లేదు ఇప్పుడు, నేను ఫైట్ చేస్తే తప్ప. డాలరు ఈక్వల్గా రూపాయి అయిపోద్ది అన్నారు. 100 రూపాయలు నేను అమెరికా వెళ్ళినప్పుడు 12 రూపాయలు ఉండేది డాలర్, 12, ఇప్పుడు 85. అటేనా జరిగిందండి. ప్రశ్నిస్తే ఉంచుతారండి ప్లీజ్.
సార్, నా పేరు వివిరావు. గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ మన భారతదేశాన్ని పాలిస్తుంది. 10 సంవత్సరాల క్రితం KA పాల్ గారు ప్రపంచ శాంతి దూతగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. అప్పుడు మీరు ఏ దేశంలో అయినా సరే, ఎవరినైనా సరే, మీరు ఎంత ఫండ్ అయినా సరే అడిగి మీరు మన భారతదేశానికి సహాయం చేసేటటువంటి స్థితిలో మీరు ఆ రోజు ఉన్నారు. ఆ రోజు మీరు మన దేశానికి ఏం చేశారు? మీరు ప్రపంచ శాంతి దూత నుంచి ఇప్పుడు మీరు రాజకీయ నాయకుడిగా, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా మీరు పార్టీని పెట్టి వచ్చారు. ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మీకు ఉన్నటువంటి ఫేము లేదు. తర్వాత మీకు ప్రపంచ శాంతి దూత అన్నటువంటి పేరు కాస్త మారి రాజకీయాల్లో వచ్చిన తర్వాత మిమ్మల్ని చాలా అపహాస్యం చేస్తున్నారు. మీ దగ్గర బాగా నిధులు తెచ్చేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు అప్పుడు మీరు దేశానికి ఏం చేశారు? ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు మీకు అసలు ఫండ్స్ రావట్లేదు, లాస్ట్ 10 years నుంచి రావట్లేదు, మన దేశంలోనే బ్యాన్ చేశారు. ఇప్పుడు మీరు మన దేశానికి నిధులు ఎలా తెస్తారు, ఎలా మీరు సపోర్ట్ చేస్తారు?
చాలా మంచి ప్రశ్న అండి.
1989 నుండి డైరెక్ట్గా నేను అమెరికాలో అడుగుపెట్టిన దగ్గర నుండి 5 లక్షల కోట్లు 89 నుంచి డైరెక్ట్గా మన దేశానికి గవర్నమెంట్ ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా, ఎన్జిఓల ద్వారా, పాస్టర్ల ద్వారా, పార్టీలకు అతీతంగా పార్టీల ద్వారా 17 పార్టీలప్పుడు నేను సేవలు చేశాను, ఇంక్లూడింగ్ బీజేపీ, కాంగ్రెస్ పార్టీల ద్వారా. It clear? 89 నుండి చాలా మంచి ప్రశ్న, 5 లక్షల కోట్లు ఇచ్చాను ఇప్పించి. గత 2 సంవత్సరాల గురించి మాట్లాడదాం, 10 సంవత్సరాలు మాట్లాడతాం. 2021-22 కరోనా వచ్చి దాదాపు 5-6 కోట్ల మంది చనిపోయారు అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకొక 5-6 కోట్లు చనిపోయారేమో. 1600 ఎన్జిఓస్కి 16,000 సారీ. ఇదే గవర్నమెంట్ ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని క్లోజ్ చేస్తే వెంకటేశ్వర స్వామిది కూడా కోర్టులో కేసేసి ఆర్గ్యూ చేయించి.